Hello friends, welcome to my channel. ఈరోజు లైనింగ్ బ్లౌజ్ ఫుల్ వీడియో పెట్టానండి. ఆ వీడియో ఇదేనండి, స్టిచ్ చేస్తున్నాను. అసలు ఎక్కడ స్కిప్ చేయలేదు, అన్నీ ఫుల్ మొత్తం పెట్టేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూస్తారని, దానికి తోడు మిగతా మీరు కూడా ఒకసారి స్టిచ్చింగ్ చూస్తుంటారు అని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలానే వీటిల్లో కొన్ని టిప్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ జాయింట్ అయింది, ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసేస్తున్నాను. అలా మనం సెట్ చేసుకుంటూ జాయింట్ చేయాలి ఫ్రెండ్స్. అలా సరి చేసుకుంటూ జాయిన్ చేయాలి. నేను ఒక వీడియో పెట్టి ఇంకో వీడియోకి నేను రెడీ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఫోన్ సహకరించట్లేదు, అందుకని వీడియో మాత్రం ఖచ్చితంగా పెడతాను ఫ్రెండ్స్. ఏదో ఒకటి మీకు ఉపయోగపడేది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనేమి ఫీల్ కాను, నాకు తెలిసినంత వరకు చెప్పేస్తాను. అంటే అంతా నాకే తెలుసని కాదు, మీరు అడిగేవి నాకు తెలిసి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసరికి లోపల వైపు నుంచి సైడు ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పైపింగ్ వేసేసి క్లాత్ ఉంది కదా, మళ్ళీ ఆ పైపింగ్ వేసేది చూపించలేదని అనుకునేరు. అది ఇంజిబుల్ పైపింగ్ అండి, నేను మనీ ఇచ్చి బయట వేపిస్తానని చెప్పా కదా, అదేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి అలా స్టిచ్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఎవరికైనా నా వీడియోస్ ఉపయోగపడితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమందికి ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. నేను చెప్పేది కనుక అర్థమైతే ఒక లైక్ ఇవ్వండి. అలా సైడ్ జాయింట్లు చేసేసుకొని చివరిగా అంచుల వైపు స్టిచ్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు షేప్ పట్టీలండి. షేప్ పట్టీలకు వచ్చేసరికి మనం బ్లౌజ్ పీస్ క్లాత్ పై సైడ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు లోపల లైనింగ్ ముక్కలన్నీ పై వైపు పెట్టేసి రెండు ఎటు పెట్టేసుకున్నా కానీ రెండు ఎదురెదురుగా పెట్టేసుకోవాలండి. ఇవి అనేది రెండు ఎదురెదురుగా లేకుండా ఒకటి ఒక సైడ్ ఇంకోటి ఇంకో సైడ్ ఉంటే రివర్స్లో వస్తాయి. మీరు కుట్టిన తర్వాత ఎంత కష్టపడ్డా రాదు. ఈ ప్రాసెస్ కనుక ఫాలో అయ్యారనుకోండి, మీకు ఎటువంటి మిస్టేక్స్ జరగవు బిగినర్స్ టైలర్స్కి. ఇప్పుడు లైనింగ్ పీస్ క్లాత్ ఎక్స్ట్రా ఉందని డబల్ షేప్ పట్టి వేస్తున్నా ఫ్రెండ్స్. మామూలుగా అయితే లేకపోతే ఒకటే వేస్తాను.
అలా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత పై వైపుకి తిప్పి మళ్ళీ ఒక మార్జిన్ స్టిచ్ చేసుకోవాలి. ఏంది సిస్టర్ సగమే కనబడుతుంది వీడియో అనుకుంటున్నారా? మీకోసం నేను ఫుల్ వీడియో పెట్టడానికి దగ్గరగా పెట్టాను. మీకు కుట్టింది కనిపించాలి కదా, అందుకోసం. అదే దూరంగా పెట్టాను అనుకోండి, నేను కూడా కనిపిస్తాను. నాకు కనిపించాల్సింది బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలని నేను బ్లౌజ్ వరకే పెట్టేశాను ఫ్రెండ్స్. మొత్తంగా నేను మిషన్ కనిపించేట్టు రావట్లేదు సెల్లుకి. సేమ్ ఇందాకట్లాగానే మనం షేప్ పట్టీని మళ్ళీ పై సైడ్కి స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఏమైందంటే బ్లౌజ్కి ఎంత టక్స్ ఉన్నాయో సేమ్ అదే ప్రకారం వేసుకోవాలి. నేను 2 సార్లు వీడియో ఎడిటింగ్ చేశానండి, ఎందుకంటే స్పేస్ లేదు, దానికోసం ఎక్కడో మిస్టేక్ అయ్యి ఉంటుంది. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి నడుం టక్స్ వచ్చేసరికి 4 అంగుళాలకి పెట్టేసుకొని టక్స్ చేసుకోవాలండి. ఇలా మనం చెస్ట్ దగ్గర మార్కింగ్ చేస్తాం కదా, అక్కడ నుంచి సంకటాట అనేది స్ట్రైట్గా పెట్టేసుకొని దాన్ని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా అంతే ఫ్రెండ్స్. నేను డాట్స్ పెట్టిన దగ్గర నుంచి 2 అంగుళాలు పెట్టాలి. బ్లౌజ్కి వచ్చేసరికి 2 బాగుంది, మనమైతే 2 అంగుళాలు పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపు చూస్తే సేమ్ అదే అంతే వస్తుందండి. నెక్స్ట్ కాజాల పట్టి వైపు టక్స్ వేసుకోవాలి, సంక డాట్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత షేప్ పట్టీలు స్టిచ్ చేసుకోవాలి. షేప్ పట్టీలు వచ్చేసరికి ఒక ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి పై సైడ్ నుంచి స్టిచ్ చేసుకోవాలి, ఒక ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లోపల సైడ్ స్టిచ్ చేసుకోవాలి. నేను మీకు కటింగ్ వీడియోలో పెట్టా కదండి షేప్ పట్టి. అలా పెట్టిన తర్వాత మనం బ్లౌజుకి షేప్ పట్టి జాయిన్ చేసేటప్పుడు మళ్ళీ మెజర్మెంట్స్ ఒకసారి చెక్ చేసుకోవాలి. పావు ఇంచు ఖర్చు ఉంటే కట్ చేసేస్తున్నాను. అలా కట్ చేసిన తర్వాత రెండో షేప్ పట్టి మీద కూడా పెట్టేసి కట్ చేసుకోవటమేను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం స్టిచ్ చేసుకుంటున్నాం. స్టిచ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా 2 కుట్లు వేసుకోవాలి స్టిచ్ చేసేటప్పుడు.
కుట్టడం అయిపోయిన తర్వాత బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ పై సైడ్ వైపు స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేస్తే కనుక బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు కాజాల పట్టి వేద్దాము ఫ్రెండ్స్. కాజాల పట్టి అంటే బ్లౌజ్కి లోపల వైపు నుంచి వేసేదాన్ని కాజాల పట్టి అంటారు. ఎందుకంటే ఈ ట్రిక్ కనుక తెలిసిందనుకోండి, ఎవరికి కాజాల పట్టి దగ్గర ఫ్రంట్ ఉక్సుల పట్టి దగ్గర మిస్టేక్ జరగదు. అలా వేసిన తర్వాత పై సైడ్కి తిప్పేసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కింద సైడ్కి రఫ్ లాగాలి కాజాల పట్టీకి. రెండో స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కాజాలు పెట్టి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఉక్సులు పట్టి వేద్దాము. అయితే ముందుగా మళ్ళీ మనం షేప్ పట్టి జాయిన్ చేయలేదు కదా, షేప్ పట్టి జాయిన్ చేద్దాం. చెప్పే కదండి, ఒకదాన్ని కింద సైడ్ నుంచి జాయిన్ చేయాలి, ఒకదాన్ని పై వైపు నుంచి జాయిన్ చేసుకోవాలి. దీనికి కూడా సేమ్ అలానే రెండు స్టిచ్చింగ్స్ వేసుకోవాలి. అలా వేసిన తర్వాత పై సైడ్ నుంచి ఒక స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టి వచ్చేసరికి క్లాత్ రెండు మడతలు తీసుకొని, అదేనండి మనం మెడ పట్టీల దగ్గర క్లాత్ మిగిలింది కదా, దాన్ని రెండు పీసులు జాయింట్గా ఉంటాయి కదా, అంతే ప్రకారం తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. మనం టక్స్ చేస్తాం కదండి కాజాల పట్టీ దగ్గర, అక్కడికి వచ్చేసరికి మనం చిన్న మడత పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు అనేది బ్లౌజ్ది ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర పట్టేటాలు, చెస్ట్ పట్టేటాలు ఇవన్నీ ఉండవు. అలా లోపల వైపుకి తిప్పేసి స్టిచ్ చేసుకోవాలి. పైనుంచి ఒక స్టిచ్, మళ్ళీ లోపల వైపు తిప్పి ఇంకో స్టిచ్ చేసుకుందాం. ఇలా స్టిచ్ చేయడం వల్ల బ్లౌజ్ చూడంగానే ఫినిషింగ్ చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తున్నానండి. లైట్గా మడత పెట్టిన ఖర్చు పైకి ఉంది, సరే అని మళ్ళీ కొంచెం స్టిచ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ మీద పెట్టేసి ఫ్రంట్ పార్ట్లు జాయిన్ చేయాలి. అయితే రివర్స్లో పెట్టేసుకొని జాయిన్ చేయాలి ఫ్రెండ్స్. సెకండ్ సైడ్ కూడా అంతే హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేయాలి. అలా స్టిచ్ చేసిన తర్వాత షోల్డర్ వైపు ఒక్కోసారి ఎక్కువ క్లాత్ ఉందనుకోండి, అదిగోండి అలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ జాయిన్ చేయాలి.
మనం హ్యాండ్ జాయింట్ చేయాలంటే షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర పెట్టేసి జాయింట్ చేయాలి. అయితే మీ సైడ్కి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఉంది, ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీసింది పెడతారు. అటు సైడ్కి వచ్చేటి పెట్టేసి మీ నా సైడ్కి వచ్చేసరికి స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ సైడ్ కూడా స్టిచ్ చేయాలి మిగతా సగం. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు స్టిచ్ చేసేటప్పుడు సరిగ్గా చూసుకోపోయారనుకోండి బిగినర్స్, ఆ క్లాత్ అనేది మడతపడి ఇప్ప తీసుకోవటం అయ్యిద్ది. ఇప్పుడు రెండో స్టిచ్ చేసుకుందాం. అలా స్టిచ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకున్నారనుకోండి, మీకు ఎలాంటి మిస్టేక్స్ అనేవి జరగవు. సెకండ్ సైడ్ కూడా స్టిచ్ చేద్దాము. ప్రిన్స్ కట్ వీడియో రేపు వస్తుందండి. నేను మ్యాక్సిమం మెజర్మెంట్స్ పెట్టేశాను. ఆ రోజే వీడియోలో కటింగ్ కూడా చేద్దాం అనుకున్నాను, అప్పటికే లేట్ అయిపోయింది వీడియో అప్లోడ్ చేయాలని. ఓన్లీ మెజర్మెంట్ ఒకటి పెట్టేశాను. కటింగ్ వీడియో దాని ఎక్స్ప్లెయిన్ వీడియో నెక్స్ట్ వీడియోలో వచ్చింది ఫ్రెండ్స్. ఇందాక హ్యాండ్ ఎలా జాయిన్ చేశానో సేమ్ అదే ప్రాసెస్లో జాయిన్ చేస్తున్నాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయింది, హ్యాండ్స్ జాయింట్లు అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనం సైడ్ జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం వాళ్ళ బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంత ఉందా, సంక లూజ్ ఎంత ఉందా చెక్ చేసుకోవాలి. అలా పెట్టేసి మనం నడుం సైడ్ కూడా పెట్టేసుకొని చూసుకోవాలి. కానీ బ్యాక్ పార్ట్ సైడు కొంచెం ఎక్స్ట్రా వచ్చేసింది కదా, అప్పుడు ఏం చేయాలంటే మనం బ్యాక్ సైడు వచ్చేసరికి సంకలో ట్రయాంగిల్ ఆకారంలో స్టిచ్ చేసుకోవాలి. మీకు ఎందుకు అలా మళ్ళీ కొలతలుగా చూపిస్తున్నానంటే అన్నీ కరెక్ట్గా ఉన్నా కానీ అలా వచ్చేస్తుంటాయి. దానివల్ల ఎందుకు ఎక్కువ వచ్చిందా అని అనుకుంటారు. మీకే కాదండి, ఎవరికైనా ఒక్కోసారి వచ్చేస్తుంటాయి. క్లాత్ని బట్టి కానీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. ఒక్కోసారి ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్కువగా వస్తుంటుంది. ఇలా సమానంగా వచ్చేసిద్ది మనం అలా క్రాస్గా స్టిచ్ చేసేది. అదేననుకోండి, మనం హ్యాండ్ జాయింట్ చేయకముందే రివర్స్లో షోల్డర్స్ జాయింట్ చేస్తాం కదా, అలా రివర్స్లో జాయింట్ చేసేటప్పుడే మనం రెండు సమానంగా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఒకేసారి మార్జిన్ చేసుకొని కట్ చేసుకోవచ్చు.
అలా 3 లైన్లు కానీ 4 లైన్లు కానీ హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలండి. అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత రెండు సైడ్ల నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చులు ఒకటి ఎగుడు దిగుడుగా ఉన్నా కానీ నీట్ ఫినిషింగ్ అనేట్టు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ సైడ్ అండి. సేమ్ అదే ప్రకారం జాయిన్ చేసుకోవాలి. అయితే ఈ సెకండ్ సైడ్ కూడా వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. సేమ్ అదేనండి, సంకలో మనం ట్రయాంగిల్ లాగా ఖర్చు స్టిచ్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ నైట్ వీడియో ఎడిట్ చేసి స్పీక్ అవుట్ ఇచ్చుకొని డౌన్లోడ్ చేస్తుంటే స్పేస్ సరిపోలే. మళ్ళీ అన్నీ కూర్చొని డిలీట్ చేసుకొని మళ్ళీ ఎడిట్ చేసుకొని మళ్ళీ స్పీక్ అవుట్ ఇచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ముందు వీడియోలో అయితే స్పీక్ అవుట్ కూడా చాలా బాగా ఇచ్చాను. ఇప్పుడు మార్నింగ్ వెళ్ళేసి స్పీక్ అవుట్ ఇస్తుంటే వాయిస్ అనేది కష్టంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలా స్టిచ్ చేసుకోవాలి సమానంగా. మనం హ్యాండ్స్ దగ్గర నుంచి నడుము వరకు ఒకేలాగా స్టిచ్ చేసుకోవాలండి. ఒకవేళ వాళ్ళు నడుము ఎక్కువ ఉండి చెస్ట్ కరెక్ట్ ఎక్కువ ఉంటే అప్పుడు అనేది స్టిచ్చింగ్ అనేది కొంచెం తేడాగా వస్తుంది. వాళ్ళు హ్యాంగింగ్స్ వేయమన్నారండి. హ్యాంగింగ్స్ ఏమంటే సింపుల్గానే వేసానండి. ఎందుకంటే ఆమెకి కొంచెం వయసు ఎక్కువ కదా, 40 ఏళ్ళు ఉంటాయి. మరి మోడల్స్ పెట్టాను అనుకోండి బాగోదు కదా. దానికోసం జస్ట్ మనం క్లాత్ తీసుకొని ట్రయాంగిల్ ఆకారంలో మడత పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేనేమి కొలతలేం పెట్టుకోను. మామూలుగా అయితే కొంతమంది కొలతలు పెట్టుకుంటారేమో నాకు తెలిసి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నేనెంతో వీడియోస్ చేయాలని ఎంకరేజ్గా ఫీల్ అవుతాను. అలా హ్యాంగింగ్ థ్రెడ్ అనేది రెడీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు సమానంగా పెట్టేసుకొని సగానికి కట్ చేసుకోవాలి. బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ వైపు 2 అంగుళాలు టక్స్ పెట్టేసుకోవాలి. 2 అంగుళాల దగ్గర డాట్స్ పెట్టేసుకొని అక్కడ స్టిచ్ చేసుకోవాలి మనం థ్రెడ్ అనేది పెట్టేసి. రెండో సైడ్ కూడా అంతే, 2 అంగుళాలకి షోల్డర్ దగ్గర నుంచి 2 అంగుళాలు మార్జిన్ చేసుకొని మనం థ్రెడ్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయింది బ్లౌజు. చూడండి ఎలా ఉంది ఫినిషింగ్, బాగుందా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవని మీకు చూపిస్తున్నాను.
Thank you so much friends, my video watching చేసినందుకు.